హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. నేనైతే ఈరోజు కాకరకాయతో 2 రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ కాకరకాయలు రౌండ్గా కట్ చేసుకుని సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోండి. అలానే ఒక 4 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోండి. ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు బాగా వేగాక అప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే ఒక స్పూన్ సాల్టు, ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఫ్రై చేయొద్దు. మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో ఉల్లిపాయలు మగ్గుతాయి. ఈ లోపల అయితే మనం కాకరకాయ పచ్చడికి ప్రిపేర్ చేద్దాము. ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకొని నేను హాఫ్ కేజీలో పావు కేజీ పులుసుకి పావు కేజీ పచ్చడి కోసం తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతూ ఉంటే అలానే పులుసు కూడా రెడీ అయిపోతుంది మనకి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒక చిన్న టిప్ ఏంటంటే కాకరకాయలు చేదుగా ఉన్నాయని పిల్లలు తినరు, చాలామంది పెద్దవాళ్ళు కూడా తినరు. ఈ కాకరకాయ ముక్కలు మగ్గేటప్పుడు మనం కొంచెం బెల్లం వేసుకుంటే ఆ ముక్కలకి స్వీట్ పడుతుంది బాగా. సో పులుసు టేస్ట్గా ఉంటుంది, అలానే చేదు ఎక్కువగా ఉండదన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఈ లోపల ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే కాకరకాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు చిక్కగా తీసి పోసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ ఎక్కువ తింటా కాబట్టి ఇంకొంచెం బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 10 నిమిషాల్లో పులుసు రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై చేసిన మిగిలిన ఆయిల్లో ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చడిలోకి. పులుసు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం పచ్చడికి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇవి ఒక 6 స్పూన్ల కారం, ఒక 2 స్పూన్ల సాల్ట్, ఒక 10-15 వెల్లుల్లిపాయ రేకలు మిక్సీలో వేసుకోండి. మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, ఆ మిగిలిన ఆయిల్ ఉంది కదా దాంట్లో వేసేసి అన్నీ కలిపేసుకోవడమే. సాల్ట్ టేస్ట్ చూసి వేసుకోండి. నేనైతే ఇంకొక 2 స్పూన్లు కారం వేసాను, అంటే మొత్తం 7 స్పూన్లు కారం పట్టింది. ఎందుకంటే మనకి గ్రేవీ కలుపుకోవడానికి ఉండాలి కదా. ఇప్పుడైతే ఒక 2 నిమ్మకాయలు రసం తీసి ఇందులో కలుపుకోవడమే, పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక 1 అవర్లో తినొచ్చు అనమాట. అలానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ అయినా సరే నిలవ ఉంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనకి కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అలానే కాకరకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.